JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి.
తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సౌజన్యంతో తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం మహిళా విభాగం ఆధ్వర్యంలో మాతృదేవో భవ కార్యక్రమంలో మాతృమూర్తులకు సన్మాన వేడుకలు నిర్వహించారు. సభా అధ్యక్షులు డాక్టర్ కెవి రమణ ఐఏఎస్ రిటైర్డ్, ప్రముఖ పారిశ్రామికవేత్త, సాంస్కృతిక బంధు సారిపల్లి కొండలరావుకు ఆత్మీయ సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వీరనారి చాకలి ఐలమ్మ కోటి మహిళా విశ్వవిద్యాలయం వీసీ ప్రొఫెసర్ సూర్య ధనుంజయ్ మాట్లాడుతూ, పిల్లలు తమ అమ్మలను సత్కరించుకుంటున్నప్పుడు గుండె బరువెక్కిపోయి నోట మాట రావటం లేదని, చిన్ననాటి జ్ఞాపకాలు కండ్ల ముందు ఉన్నట్లు అనిపించిందని ఆమె అన్నారు. డాక్టర్ కెవి రమణ కుటుంబ సమేతంగా పాల్గొని ఆయన మాట్లాడుతూ, జానపద కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు వంగా శ్రీనివాస్ గౌడ్ మరియు శంకర్లు అమ్మ పాటలతో అందరినీ మైమర్పించేలా గీతాలాపన చేశారని, అమ్మను మించిన దైవం లేదని, అమ్మే సర్వస్వం అన్నారు. ప్రముఖ పారిశ్రామికవేత్త, సాంస్కృతిక బంధు సారిపల్లి కొండలరావు మాట్లాడుతూ, ప్రాణం ఉన్నంత వరకు కళాకారుల సంఘానికి సేవ చేస్తారని ఆయన అన్నారు. అమ్మలకు సన్మాన కార్యక్రమం రమేష్ గురూజీ వ్యాఖ్యానంతో పాదపూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యువ కళావాహిని అధ్యక్షులు లంకా లక్ష్మీనారాయణ, సరస్వతి ఉపాసకులు దైవాజ్ఞ శర్మ, జానపద కళాకారులు సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుంచు లింగయ్య, మహిళా అధ్యక్షురాలు విజయశ్రీ, ప్రధాన కార్యదర్శి కవిత, ఉపాధ్యక్షురాలు సునీత, రాష్ట్ర కోశాధికారి మేకల నారాయణరెడ్డి, రాజయ్య, మహంకాళి శ్రవణ్ కుమార్, హనుమంట్ల మధు, తాళ్ల రమేష్, పి కృష్ణయ్య గౌడ్, గడ్డం పెద్దులు, నిమ్మల రాజు, పోలూరు రాము, రజిత, భాష, జానకి, రాము తదితరులు పాల్గొన్నారు.
నీవు పెట్టిన భిక్ష ఓయమ్మా, నీవు లేక నేను లేనమ్మా, ఈ జన్మ నీవు పెట్టిన భిక్ష ఓయమ్మా, నీ రుణమెట్లా తీరునో ఓయమ్మా, జన్మ సార్థకం ఎట్లవునోయమ్మా, నీ రుణమెట్లా తీరునో ఓయమ్మా, జన్మ సార్థకం ఎట్లవునోయమ్మా. దేవుడే కరుణించి వరము కోరామంటే అమ్మకు అమ్మయ్య జన్మనియ్యమంట, అమ్మా నీ కొందనాలమ్మా, ననుగన్న తల్లి రోమాయమ్మా, అమ్మా నీ కొందనాలమ్మా, ననుగన్న తల్లి రోమాయమ్మా. నాన్నా నీ కొందనాలయ్యా, ననుగన్న తండ్రి రోమాయయ్యా, నాన్నా నీ కొందనాలయ్యా, ననుగన్న తండ్రి రోమాయయ్యా, భుజము పైనెత్తుకున్నావు, నన్ను బుజ్జగించి పెంచినావు, గోరు ముద్దలు పెట్టినావు, నన్ను గుండెలా కద్దుకున్నావు, అన్ని నీ నాకు అండగా నిలబడి భుజము తట్టి నన్ను ముందు నడిపిన తండ్రి నాన్న, నాన్న నీ కొందనాలయ్యా, నన్ను కన్న తండ్రి రోమాయయ్యా, నాన్న నీ కొందనాలయ్యా, నన్ను కన్న తండ్రి రోమాయయ్యా, అమ్మా నీ కొందనాలమ్మా, నన్ను కన్న తల్లి రోమాయమ్మ, అమ్మా నీ కొందనాలమ్మా, నన్ను కన్న తల్లి రోమాయమ్మ, అమ్మా నీ కొందనాలమ్మా, నన్ను కన్న తల్లి రోమాయమ్మ.
అన్న సూక్తి మరిచాను. నాన్న నే పైన నడక నేర్చుకున్నానని నీ చూపుడు వేలుతో లోకాన్నే చూశానని, నాన్నను పూజిస్తే ఆది దేవునకది అందునని, అమ్మకు బ్రహ్మకు మధ్యన నాన్నే ఒక నిచ్చెనని తెలియనైతి తండ్రి, ఎరుగనైతి నాన్న. నాన్నంటే నడిచే దేవాలయమని మరచితిని, ఆత్మజ్యోతి చేతుల ఆర్పివేసుకొంటిని. మరచిపోయి కూడా నన్ను మన్నించొద్దమ్మా, కలనైనా నన్ను కరుణించొద్దు నాన్నా.
దాస దాసులకెల్లా దాసోగమనుకుంటూ దాసుడు రఘురాముడు తల్లిదండ్రి దైవమును చూచాటేరా. దాసుడు రఘురాముడు తల్లిదండ్రి దైవమును చూచాటేరా. అమ్మ నాన్నకు మొక్కరా, ఆది దేవుళ్ళు తల్లిదండ్రులు, కాస్త కనికరమును చూపరా, నిన్ను కన్నుల్లే దేవుళ్ళురా. నీ ధ్యానముల వారు నీ ప్రాణమైనారు, నీ శ్వాసలో వారు నిండి పండైనారు. అమ్మ నాన్నకు మొక్కరా.
ఆచార్య దేవో భవ.
ఆచార్య దేవో భవ.
అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ.
వేయండి అమ్మ, మాలలు వేయండి, అమ్మ మెడలో వేయండి. మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
పితృదేవో భవ.
దేవో భవ.
ఆచార్య దేవో భవ.
ఆచార్య దేవో భవ.
అతిథి దేవో భవ. అమ్మా అందరికీ ఒకసారి తల్లులు అక్షంతలు వేసిన తర్వాత వాళ్ళ చేతి తలపైన చేతులు పెట్టడమ్మా, చేతులు పెట్టండి, చేతులు పెట్టి దీవించండి తల్లులందరూ కూడా. ఒక్కసారి కళ్ళు మూసుకోరమ్మా పిల్లలందరూ కూడా. తల్లిదండ్రులు కళ్ళు మూసుకోండి, తల్లిదండ్రులు కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకోవాలమ్మా. తల్లిదండ్రులు మంచి దీవెనలు ఇవ్వండి, మనస్ఫూర్తి చక్కని దీవెనలు ఇవ్వండి.
ఏడేడు లోకాలురా ఉయ్యాల ఎదురొచ్చి అమ్మను మించిన దైవమే లేదని భక్తితో కన తల్లి పాద పూజలు చేస్తే పూల వరిసె మొగురిసేరా ఉయ్యాల పాద పూజలు చేసిరో ఉయ్యాల పూల వరిసె మొగురిసేరా ఉయ్యాల పాద పూజలు చేసిరో ఉయ్యాల. పొద్దు పొద్దున కాలురా ఉయ్యాల ఎదురొచ్చి దీవించేరా ఉయ్యాల ఏడేడు లోకాలురా ఉయ్యాల ఎదురొచ్చి దీవించేరా ఉయ్యాల. వీసేటి గాలి ఊసులే అడిగింది ఎగిరేటి ఆ పక్షి తొంగి చూస్తున్నది.
నా జీవితాంత వరకు మా అమ్మా నాన్నలను ప్రేమగా, బాధ్యతగా, ఆప్యాయతగా చూసుకుంటానని ఆత్మసాక్షిగా మాట ఇస్తున్నాను. అమ్మా నాన్నలారా, నేను ఏమైనా పొరపాటు చేసి ఉంటే నన్ను క్షమించండి. మీ దీవెనలు నాకు అందించండి. మన భారతీయ సంస్కృతిని ఎల్లవేళలా కాపాడుతానని ఆత్మసాక్షిగా మాట ఇస్తున్నాను. ఎట్టి పరిస్థితిలో మా ఇంట్లో ఉన్న అమ్మా నాన్నలను, పెద్దలందరినీ వృద్ధాశ్రమానికి పంపనని ఆత్మసాక్షిగా మాట ఇస్తున్నాను. జై గురు. Thank you, thank you. అమ్మా అందరికీ ఒకసారి తల్లులు అక్షంతలు వేసిన తర్వాత వాళ్ళ చేతి తలపైన చేతులు పెట్టడమ్మా, చేతులు పెట్టండి, చేతులు పెట్టి దీవించండి తల్లులందరూ కూడా. ఒక్కసారి కళ్ళు మూసుకోరమ్మా పిల్లలందరూ కూడా. తల్లిదండ్రులు కళ్ళు మూసుకోండి, తల్లిదండ్రులు కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకోవాలమ్మా. తల్లిదండ్రులు మంచి దీవెనలు ఇవ్వండి, మనస్ఫూర్తి చక్కని దీవెనలు ఇవ్వండి.
ఏడేడు లోకాలురా ఉయ్యాల ఎదురొచ్చి
కాదమ్మా, అది ఎంత ప్రేమతో కొట్టుకునేది చూడండి. ప్రపంచం ఉన్నంత కాలంగా తల్లి బిడ్డల ప్రేమ జరామరణ అంటే ఉన్నంత కాలంగా, ప్రపంచం ఉన్నంత కాలంగా ప్రేమ ఉండాలి. అట్లాగే ఓకేనమ్మా, ఒక్కసారి ఈ సంస్కారాన్ని చక్కగా నెక్స్ట్ తరానికి అందించండి, బిడ్డను దీవించండి. లేవండి, తీయండి అమ్మా, చేతులు తీయండి. ఇంత చక్కగా పూజ చేసిన బిడ్డకు ముద్దు పెట్టండి అమ్మా, పెట్టండి, ముద్దు పెట్టండి, పెట్టాలి పెట్టాలి, ముద్దు పెట్టాలా, బిడ్డలకు పెట్టండి అమ్మా, ముద్దు పెట్టండి. ఎంత పెద్ద కావచ్చు, ఢిల్లీకి రాజున తల్లి కొడుకు అంటారు కదా కదా, పెట్టండి పెట్టండి. పిల్లలు ఒకసారి చేయండి, కడిగిన వాళ్ళు పూజ చేసిన వాళ్ళు మరి అమ్మకి బాగి పడ్డారు కదా, ముద్దు పెట్టేసి అమ్మకి వాపసు ఇచ్చేయండి. పెట్టండి, అమ్మకి పెట్టేసాడు ముద్దులు, ఏ కొరకొద్దు, పెట్టండి పెట్టండి, ముద్దు పెట్టండి. కూర్చోండి అమ్మా, రైట్ కూర్చోండి. ఒక్క నిమిషం అట్లే కూర్చోండి, సార్లు తీయకండి, పూలమాల తీయకండి, కూర్చోండి. కుర్చీలో కూర్చోాలా, పేరెంట్స్ కూర్చోాలా, తల్లిదండ్రులు కూర్చోాలమ్మా. అమ్మా ఫోటోలు అన్నీ వస్తాయమ్మా వీడియోలో.
ఆనందమిచ్చి అరిగిపోయిన సుద్ద ముక్కోలే నిలచి, ఆట పాటాలలో ఆనందమిచ్చి అరిగిపోయిన సుద్ద ముక్కోలే నిలచి, అజ్ఞాన చీకట్లు తొలగించి మీరు విజ్ఞాన జ్యోతులు వెలిగించితారు. కనిపించే దేవుళ్ళు గురువులు మీరు, మా గుండెల్లో కొలువైన దేవుళ్ళు మీరు. చదువు సంధ్యలు నేర్పి సంస్కారమిచ్చి చదువుల్లో సారాలు చక్కగా నేర్పి బ్రతుకు మార్గము చూపి భవిష్యత్తునిచ్చి మీ కన్న బిడ్డలో కాపాడేటోళ్ళు కనిపించే దేవుళ్ళు గురువు.
మన ఇంట్లో మనల్ని గౌరవించుకుంటారో లేదో కానీ ఈనాటి ఈ తల్లులు మాత్రం అందరూ ఎంత ఆనందంగా ఉన్నారు అని చెప్పంటే, వారి పిల్లలు రవీంద్ర భారతిలో హైదరాబాద్ లో వచ్చి వారిని గౌరవించడం అనేటువంటిది మీరు చేస్తున్న పుణ్యంగా నేను భావిస్తా ఉన్నాను. మాతృదేవోభవ అనేటువంటి పేరిట మాతృమూర్తులకు జరిగినటువంటి సత్కారం ప్రతి చోట జరిగితే మా రమేష్ గారు ఎంతో గొప్పగా అనుభూతి చెందారు, ఎంతో గొప్పగా మనకందరికీ అందించారు. ఎక్కువగా మంత్రాలు లేవు, ఏ రకమైనటువంటి దైవ స్మరణ కానీ లేదు. అమ్మనే దైవం అనేటువంటి రీతిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి రమేష్ గారికి, జానపద కళాకారుల సంఘం వారికి నేను మనసారా అభినందన తెలుపుతూ వాళ్ళు చేసిన మంచి కార్యక్రమం కోసం చెప్పని నమస్కరిస్తా ఉన్నాను. మీరందరూ కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, పిల్లలు అమ్మల్ని నాన్నల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఈ కార్యక్రమం యొక్క ముఖ్యమైన అంశం అదే. ఇవాళ కొద్దిమందికే జరిగిండొచ్చు, కానీ అందరికీ తల్లిదండ్రులందరికీ జరిగినట్టే భావిస్తున్నాం. శంకర్ పాడిన పాట కానీ, శ్రీనివాస్ పాడిన పాట కానీ, ఒక్కొక్క పాటలో ఉండేటువంటి అర్థాన్ని చూస్తా ఉంటే మనకందరికీ కూడా కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చాయి. కొంతమంది కన్నీళ్లు తుడుచుకున్నారు, కొంతమంది మనసులోనే దాచుకున్నారు. అది గమనించాం మనం. కానీ ఎంత గొప్ప కార్యక్రమం నిర్వహించినందుకు తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం మహిళా విభాగం వారికి నా యొక్క కృతజ్ఞతలు.
ఇప్పుడు సభా కార్యక్రమాన్ని చాలా క్లుప్తంగా నిర్వహించుకుంటాం. ఈనాటి కార్యక్రమానికి అది భగవంతుని యొక్క ఆదేశం కావచ్చు, శ్రీమతి సూర్య ధనంజయ గారు ముఖ్య అతిథిగా రావడం మాతృదేవోభవ అనేటువంటి కార్యక్రమానికి స్ఫూర్తి, అలాగే నిజమైనటువంటి ఫలము కూడా అందిందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఈనాడు ముందుగా సోదరులు, ఎంతో ఆత్మీయులు శ్రీ లంకా లక్ష్మణ గారిని తమ హృదయావిష్కరణ
మా నాన్నగారికి 99 సంవత్సరాలు, మా అమ్మకి 89 సంవత్సరాలు. ఇప్పటికీ వారు ఉన్నారండి. అయితే 89 సంవత్సరాలు ఉన్నటువంటి మా అమ్మ ఈ సంవత్సరం నుంచి లేవలేకపోయినా ఆవిడ హాస్పిటల్లో 4 నెలలు ఉన్నప్పటికీ ఇప్పటికి కూడా ఆవిడ హాస్పిటల్లోనే ఉంది. ఇదంతా చూసిన తర్వాత నాకు నిజంగా హృదయం చలించింది. ఇంత చక్కటి కార్యక్రమాన్ని నన్ను కూడా అతిథిగా ఇంత పెద్దల ముందు పిలిచినందుకు ముందుగా మహిళా సంఘం తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల మహిళా విభాగం వారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తున్నాను. రమణాచారి గారు, ఆయన ఏం చెప్తా ఉండే, ఆయన మాట్లాడిన తర్వాత మాట్లాడడమే తప్పు అసలు. ఆయన ఒక హిమాలయం, అక్షరాల హిమాలయం, లక్షల మెదళ్ల మొదళ్లలో ఆలోచన అంకురాల్ని ప్రసరింపజేసే ప్రజ్ఞాలయం ఆయన ఒక హిమాలయం. అంత గొప్ప మనసున్నటువంటి మనిషి ఆయన. ఏ కార్యక్రమమైనా సరే మేము దిగ్విజయం చెయ్యాలి అంటే మా రమణాచారి గారు ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. ఏ సభకైనా సరే ఆయన ఒక అలంకారం, ఆయన లేకపోతే సభ విరాజిల్లలేదు. ఈనాడు సభాధ్యక్షత వహించినటువంటి వారికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. తర్వాత ఈ మధ్య చూశానండి మేము శ్రీమతి సూర్య ధనంజయ్ గారిని మొన్న డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి సభలో చూశాను. ప్రసంగాలకు పరిమళాలద్దే మంచి వక్త ఎవరైనా ఉన్నారంటే సూర్య ధనంజయ్ గారు అని చెప్పాలి. అంత గొప్పగా మాట్లాడారండి. ఒకే ఒక మాట చెప్తాను, ఎంత బాగుంది ఆ రోజు ఆ సభలో ఆవిడ మాట్లాడిన మాటలంటే అర్థ వైభవం కలిగి రమణీయార్థ ప్రతిపాదకమై రసజనకమై మనోహరంగా మాట్లాడినటువంటి ఈనాటి ముఖ్య అతిథి గారు నేను ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. మేడం గారి గురించి ఒకటే ఒక మాట చెప్పాలండి సభలో, ఎందుకంటే ఇంటికి వెళ్తాం కదండి, ఎంత ఆప్యాయంగా మాట్లాడతారు. నిజంగా ఆ ఆప్యాయతను చూస్తే కళ్ళు తిరిగి అసలు మన కళ్ళంట నీళ్ళు వస్తాయి. అంత గొప్ప మనసున్నటువంటి మా మేడం గారిని కూడా ఇరువై ఇప్పుడు సత్కారం జరిగిన ఈ 15 మంది వారందరికీ కూడా మేము శిరస్సు వచ్చి నమస్కరిస్తున్నాం. తల్లులందరికీ కూడా ఒకసారి నేను పాదాభివందనం చేస్తున్నాను.
ఆధ్వర్యంలో మాతృదేవోభవ మాతృమూర్తుల సన్మానం చేయటం ఆనందంగాను సముచితంగాను ఉంది. ఈ సందర్భంలో నన్ను కూడా అందరి మాతృమూర్తుల సమక్షంలో సత్కరించడం నా పూర్వజన్మ సుకృతం. ఈనాటి సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి విద్వన్మణి చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ శ్రీమతి సూర్య ధనంజయ్ గారికి, నాకు సమయానికి తగిన సూచనలు, సలహాలు ఇస్తూ ముందుకు నడిపిస్తున్న డాక్టర్ కేవి రమణ ఐఏఎస్ గారికి, సభ ప్రారంభంగా చేసినటువంటి ఉత్తమ సాహిత్యకారిణి, తెలంగాణ రాష్ట్ర విశిష్ట మహిళా పురస్కారాన్ని అందుకున్న విద్వాని గారికి, పెద్దలు దైవజ్ఞ శర్మ గారికి, మా లంక లక్ష్మీనారాయణ గారికి నా అభినందనలు. నాకు మొదటి నుంచి జానపద కళాకారులు అంటే అభిమానం. అందుకే 2018 ఫిబ్రవరిలో డాక్టర్ కేవి రమణ ఐఏఎస్ గారి జన్మదినం రోజున వారి సూచన మేరకు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న జానపద కళాకారులకు ఒక నెల తెలంగాణలో, ఒక నెల ఆంధ్రాలో 1000 రూపాయలు చొప్పున 100 మంది కళాకారులు క్రమం తప్పకుండా ఇస్తూ వస్తున్నాను. నా ఊపిరి ఉన్నంత వరకు ఇది కొనసాగుతుందని తెలియజేస్తున్నాను. నన్ను తెలంగాణ జానపద కళాకారుల సంఘం గౌరవ సలహాదారుగా ఎంచుకున్నందుకు సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ ఆదరాభిమానాలు నా యందు ఎప్పుడూ ఉండాలని, ఉంటాయని ఆశిస్తూ, ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఘనంగా సత్కరించినటువంటి తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం మహిళా విభాగ సభ్యులకు, ముఖ్యంగా అధ్యక్షుడు వంగా శ్రీనివాస్ గౌడ్ గారికి, తెలంగాణ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు శ్రీమతి బిఎస్వి గారికి, రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి శ్రీమతి కవిత గారికి, ఇతర కార్యవర్గ సభ్యులకు శుభాభినందనలు, శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. పాత్రికేయ మీడియా మిత్రులకు నా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు. నమస్కారం.
మాట పెగలడం లేదు, ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. ఒక్కసారిగా ఒక రీలులా నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ నాకు గుర్తుకొచ్చాయి. అమ్మ అనే పదము అంటే చాలు, నేను చాలా భావోద్వేగానికి గురవుతాను నేను. కానీ ఈరోజు ఇక్కడికి చాలా సంతోషంగా వచ్చాను నేను. మాతృమూర్తులందరికీ సత్కరిస్తున్నారని పితృతుల్యులు రమణాచారి గారు చెప్పినప్పుడు ఆనందపడ్డాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అసలు మాట్లాడలేకపోతున్నాను, అంత గుండె భారం అయిపోయింది. వేదికను అలంకరించిన ఈనాటి సభాధ్యక్షులు, పితృతుల్యులు, మేరు శిఖరం, సాంస్కృతిక కళాకారుల పెన్నిధి, ఆత్మ బంధువు, కళా బంధువు డాక్టర్ కేవి రమణాచారి గారికి, అమ్మ లతమ్మకు, ఆ ఆది దంపతుల ఆదర్శమూర్తుల పాద పద్మములకు నేను ముందుగా వందనాలు తెలియజేస్తున్నాను. ఇక ప్రముఖ పారిశ్రామికవేత్త సారిపల్లి కొండలరావు గారి గురించి మొన్న వారిని మా విశ్వవిద్యాలయంలో చూశాను. వారి గురించి కొంత చదువుకున్నాను కూడా. అయితే ప్రపంచాన్ని కుదిపేసిన కరోనా మహమ్మారి అందరి ప్రాణాలు తీస్తే వారు కళాకారులకు ప్రాణం పోశారు, ఊపిరి ఊదారు. అంత గొప్ప సౌజన్యమూర్తి ఆయన. ఈరోజు వారిని సత్కరించుకోవడం మనల్ని మనం సత్కరించుకున్నట్టు. నిజంగా మీరు చాలా అదృష్టం చేసుకున్నారు. నాకు వారిని చూస్తే కూడా అట్లనే దండం పెట్టాలనిపించింది చూడగానే. నిన్న కలిసినప్పుడు అట్లనే అనిపించింది. ఈరోజు నేను రాగానే వారు నన్ను రిసీవ్ చేసుకున్నారు, అప్పుడు కూడా చాలా సంతోషం అనిపించింది. ఇక లంకా లక్ష్మీనారాయణ గారు, యువ కళావాహిని అధ్యక్షులు, వారికి నేను నా మాటలు విన్నారట, నా గురించి నాలుగు మంచి మాటలు చెప్పినందుకు వారికి కూడా నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇక ఈ మాతృదేవోభవ మాతృమూర్తులకు సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్న రాష్ట్ర మహిళా అధ్యక్షులు విజయశ్రీ గారికి, కవిత గారికి, కళా సంపన్నుడు శ్రీనివాస్ గౌడ్ గారికి, లింగన్న గారికి, దైవ స్వరూపము లాంటి వారు దైవజ్ఞ శర్మ గారికి, ఆ తర్వాత రామ్ గారు, రమేష్ గారు, వారి మాటలకి నాకు కన్నీళ్ళు ఆగలేదు. వాళ్ళు చాలా వరకు నేను డైవర్ట్ చేసుకున్నాను నా మనసుని, అయినా కూడా నాకు కన్నీళ్ళు ఆగలేదు, నేను బయటపడిపోయినా. నిజానికి అసలు అమ్మ గురించి ముందే చెప్పాను కదా, అమ్మ గురించి మాట్లాడితే నేను అసలు తట్టుకోలేనని. ఎందుకంటే నా చిన్నప్పుడు 4 సంవత్సరాలప్పుడే మా నాన్నగారు చనిపోయారు, మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. నాకు అప్పుడు 4 సంవత్సరాలు, మా చెల్లికి సంవత్సరంన్నర. యాడి అంటే బంజారా భాషలో అమ్మ. ये विजया छे, उजी आपण ग्वारेर सदा से छजून छे। हमारी याडी नाम धुआड़ी बाई, हमार बार नाम भल्लू नायक। నిజానికి సార్ నాకు తెలుగు రాదు. నేను 5వ తరగతి చదువుకునే వరకు కూడా నాకు తెలుగు రాదు, తెలుగు మాట్లాడమే రాదు. మాకు చదువు నేర్పించిన మా గురువు మా భాషలో, బంజారా భాషలో, ఆయన భాష నేర్చుకొని ఆ భాషలో మాకు పాఠాలు చెప్పాడు. కాబట్టి నాకు తెలుగు రాదు 5వ తరగతి వరకు. ఎప్పుడైతే మా తండాని వదిలి, మిర్యాలగూడ, నల్గొండ జిల్లా మిర్యాలగూడ మాది, ఆ మిర్యాలగూడకు వచ్చిన తర్వాత తెలుగు భాష నేర్చుకున్నాను నేను. मन वाते आतेती कोनी, ग्वारेर वाते तप्पा। हनु म सीखलेन एता आन से तेलुगु सीखलिदिनी, इंग्लिश सीखलिदिनी, हिंदी सीखलिदिनी, से मा भळेर सीखलिदिनी। అందరిట్లో పోయి కలవాలంటే నాకు చాలా భయము. ఎవరితో ఎట్లా మాట్లాడాలో తెలియదు, ఎవరు ఎట్లా రిసీవ్ చేసుకుంటారో తెలియదు. హైదరాబాద్కి వచ్చినప్పుడు బిక్కు బిక్కున మా వారు ధనంజయ్ చాలా ఎంకరేజ్ చేశారు, నువ్వు అట్లయితే నువ్వు వెనకబడిపోతావు అని ఆయన ప్రోత్సహించేవారు అనమాట. ఏం కాదు, నువ్వు మాట్లాడు వెళ్ళు అంటే, తెలుగు సరిగా రాదు, వాళ్ళు ఏదైనా అడిగితే చెప్పడానికి. ఎందుకంటే బంజారా భాష చాలా పరిమితమైన భాష, చాలా తక్కువ మాటలు ఉంటాయి. ఇక తెలుగు నేర్చుకున్నాను కానీ అంత బాగా పర్ఫెక్ట్‌గా మాట్లాడడం రాకపోయేది. ఎప్పుడైతే తెలుగు సాహిత్యం చదువుకున్నానో, ఎప్పుడైతే సభలు, సమావేశాలకు నేను అటెండ్ అయ్యానో, ఎక్కువగా రమణాచారి గారు నాకు కనిపిస్తే నాకు ధనంజయ్‌కి అసలు ఆ స్వామి, ఏడుకొండల స్వామి కనిపిస్తారు మాకు. సాష్టాంగ నమస్కారం చేస్తారు మా వారు ధనంజయ్ గారు. సార్ అంటే అంత ఇష్టం. మమ్మల్ని ఎప్పుడు అబ్బా సార్ ఇట్లా ముట్టుకుంటే చాలనిపిస్తూ ఉంటది, సార్ ఒడిలో ఒదిగిపోవాలనిపిస్తుంటది. ఎందుకంటే నాన్న ప్రేమ తెలియదు కాబట్టి.
ఇంకా ఎక్కువ నేను అమ్మ నాన్న గురించి ఎక్కువ మాట్లాడను, మాట్లాడితే చాలా ఎమోషన్ అయిపోతాను నేను, అందుకనే మాట్లాడను. Sorry. Thank you so much బాపు. యాడి, మార్ బాపన్ మార్ యాడి. Thank you so much.